వినాయక చవితికి గణపయ్యనైతే ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే కూర్చోబెట్టుకుంటారు కదా, మేము కూడా ప్రతిసారి అలాగే కూర్చోబెట్టుకుంటాము. మేమైతే మట్టి గణపతిని కూర్చోబెట్టుకున్నామని చెప్పేసాం కదా. ఇంకా మా బొజ్జ గణపయ్యకి ఐదు రోజులు అయితే పూజలు చేసుకున్నాము. ఐదు రోజుల పూజల తర్వాత మా బొజ్జ గణపయ్యనైతే ఈ రోజు అయితే నిమజ్జనానికి తీసుకెళ్తున్నాం. ఎంతో ప్రేమగా ఐదు రోజులు పలహారాలు పెట్టుకొని పండ్లు పెట్టుకొని గణపయ్యనైతే ఆరాధించుకున్నాం కదా. సంవత్సరానికి ఒకసారి గణపయ్యనైతే మన ఇళ్లలో కూర్చోబెట్టుకుంటాం కదా, ఎంతో ప్రేమగా అయితే కొలుచుకుంటాము, ఎంతో భక్తిగా కొలుచుకుంటాము. గణపయ్యని నిమజ్జనం చేయాలంటే మాత్రం మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది. మేము ప్రతిసారి చెరువుకైతే వెళ్ళాము. గల్లీలో ఉన్న వినాయకుడి దగ్గర అయితే వినాయకుని ప్రతిమను అయితే పెట్టేసి అక్కడ పూజలు చేయించుకొని అయితే వస్తాము. కానీ ఈసారి చెరువులోకి వెళ్ళి అయితే గణపయ్యని నిమజ్జనం చేసుకుందాం అనుకున్నాము. తర్వాత గణపయ్యకైతే మరొకసారి తీసే ముందు అయితే పూజ చేసేసుకొని హారతి కర్పూరం ఇచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని గణపయ్యనైతే నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నాం. మేమైతే మా దగ్గరలో ఉన్న పరికి చెరువు దగ్గరికి అయితే గణపయ్య నిమజ్జనానికి వెళ్ళాం. ఐదు రోజుల పాటు మా ఇంట్లో అంగరంగ వైభవంగా మాకున్న దాంట్లో అయితే పూజలు అయితే చేసుకున్నాము. గణపయ్యని నిమజ్జనానికి తీసుకెళ్తుంటే మాత్రం మనసు అయితే చాలా బాధగా అనిపించింది. మన ఇంట్లో ఎన్ని రోజులు గణపయ్యను ఉంచుకున్నా గంగమ్మ ఒడిలోకి పంపించేంత వరకు అయితే తప్పదు కదా. ఇంకా నిమజ్జనం కోసం అయితే మేము అందరం అయితే వెళ్ళాము. అక్కడైతే చాలా పబ్లిక్ ఉన్నారు. ఇంకా మొట్టమొదటగా క్రేన్ రాగానే ఫస్ట్ అయితే మా గణపతిని అయితే పెట్టేసినాం అనమాట. ఇంకా మా గణపతిని పెట్టిన తర్వాత ఒకరు ఒకరు అందరూ గణపతులు అయితే పెట్టేసిర్రు. పెట్టేసిన తర్వాత క్రేన్ అయితే పైకి అయితే లేస్తుంది. గణపయ్య నిమజ్జనానికి అయితే వెళ్ళిపోతున్నాడు. ఆ బొజ్జు గణపయ్య ఐదు రోజుల పాటు మాతోనే ఉన్నాడు, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాడు. ఇంకా క్రేన్ అయితే నీళ్ళల్లోకి వెళ్ళిపోయింది. ఈ నిమజ్జనం ప్లేస్లో అయితే అందరూ ప్రసాదాలు అయితే పంచి పెడుతున్నారు. అక్కడ ప్రసాదం తీసుకొని మేమైతే ఇంటికి వచ్చేసినాం. మీరు ఎక్కడ నిమజ్జనం చేశారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.